నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. విలేకరి అంటూ చేస్తున్న అరాచకాలపై తిరగబడ్డ జనం. బ్లాక్ మెయిల్ చేస్తూ, అరాచకాలు చేస్తూ, జనానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తూ తప్పుడు రాతలు రాస్తున్న పటాన్ చెరువు జనం సాక్షి రిపోర్టర్ సంతోష్ ను చెట్టుకు కట్టేసి ప్రజాకోర్టులో శిక్షించిన గ్రామస్తులు. ఊర్లో అన్ని ఇళ్లను కూల్చివేయిస్తా అంటూ ఫోటోలు తీయడంతో ఆగ్రహానికి గురైన గ్రామస్తులు. ఒక్కో ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్. గతంలోనే సంతోష్ వేధింపులు భరించలేక రెండు ఫ్లాట్లు ఇచ్చిన గ్రామస్తులు. హైడ్రా ముందుగా ఇలాంటి దొంగల ఇళ్లు కూలగొట్టి తర్వాత ఆక్రమణల జోలికి వెళ్ళాలి అని ప్రజల అభిప్రాయం.
హలో కాకా.
ఆ, ఏం ఏమనుకోక, ఈ ఒక్కసారి వార్త వస్తుంది కాక, ప్లీజ్ నువ్వు అట్లా ఏమనుకోకు, ఈసారికి వదిలేయి. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఇది ఉంది, ఓకేనా?
ఎందుకని?
ఆ, ఇది చాలా పెద్ద మ్యాటర్ ఉంది. ఆ, అంటే అంటే నిర్మాణ దశలోనే ఇంటి నెంబర్లు జారీ చేసుకుంటా పైసలు దండుకుంటున్నా ఆయన. అట్లా హడావుడిగా దాదాపు రెండు వందల పైన ఇంటి నెంబర్లు ఇచ్చిండు ఆయన. వార్త అంతా ఆయన పేరు మీద వస్తుంది, మీ పేరు మీద ఏం రాదు, సరేనా?
అట్లా కాదు కాకా, నిన్ను నమ్మినందుకు ఇంతగానం గిట్లా చేస్తే ఎట్లా చెప్పు.
నేను ఏ నేనేం చేసినా కాక నాకు అర్థం కాదు.
అరే మా ఇ- నా ఇల్లే దొరికినా నీకు చెప్పిన మూడో కూడా నా ఇల్లు దిగే చెప్పినారు.
నీ వందనే కాక నీ ఇల్లు అన్ని నీ ఇల్లే ఉంటాయి. ఎట్లా నీకు నీకు ఉండడానికి ఒకటే ఒకటి ఇంటి జోలికి రావట్లేము. నువ్వు షెడ్డు కట్టుకున్నావు, అన్ని కట్టుకున్నావు, ఆ? నువ్వే బతకాలా కాక, మేము బతుకోతా ఇక?
అరే నేను బతకకమని నేను చెప్పినా, నువ్వు గరీబోని పట్టనే కొడతావు నువ్వు పోయి పోయి.
గరిబోనికి వంద ఇల్లు ఉండవన్నా
ఆ?
జగనన్న, గరిబోనికి వంద ఇల్లు ఉండదు, ఫామ్ హౌస్ ఉండదు, గరిబోనికి ఏమంటారు డైరీ ఫామ్ ఉండదు.
ఏమో అన్న, ఇక నీకే అర్థం కావాలి, ఇక నువ్వేం చెప్తావు ఏమో ఇక.
ఏమో నాకేం తెలుసు కాక మరి నేను డైరీ ఫామ్ అన్ని నీదే. ఆ ఏరియాలో ఏది ఏది ముట్టినా ఏ ఫోటో తీసినా నీదే అంటుర్రు. నేనేం చేయాలి చెప్పు?
ఏ- ఏడో నాది అంటున్నారు.
ఆ
సరే సరే, ఇక నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చింది చేసుకో కాక. ఏదో ఇక నేను ఇన్ని రోజులు నిన్ను నమ్మినా, నిన్ను నువ్వు
అంటే నేను నేనేం చేసినా నాన్న ఇన్ని రోజులు నా దోస్తా అని చెప్పి నువ్వు నువ్వు నన్ను మొట్ట మీద పెడుతున్నావు. ఇప్పుడు రవితో రవితో ఫోన్ చేపించినావు.
ఏమని చెప్పించిన?
ఆ చూసి తీసుకో అంటే చూసి తీసుకో అంటే చెప్పినా ఆయన కానీ చెప్పినా చెప్పినా ఆయన ఆయన మాట తప్పుతూ నేనేం చేయాలని నేను అన్నా.
అవు కాక, నువ్వు నువ్వు అబద్ధం అడగ, నీకు పదివేలు ఇస్తానా కానీ ఇరవై ఐదు వేలు ఇస్తానా?
అవునా? నేను యాభై అడిగినారా నాయన, అవి ఒక్కటి కాదు, నీ చా వెనకాల షెడ్డు గిడ్డు అన్నీ ఉన్నాయి. అసలు నేను ఏ రోజు అనుకున్నా అవి
నా ఎందుకైతే అవన్నీ నా షెడ్ గిడ్డు నా ఎందుకు అవుతాయి? నా లాస్ట్ బిల్డింగ్ ఒకటే నాది.
ఇప్పుడు అవి లాస్ట్ బిల్డింగ్ బర్రెల కొట్టం ఎవరిది కాక అది? నీకు ఫోటో పంపిస్తావు.
మా తాతది, మా తాతది.
సరే ఏదైతే ఏముంది కాక, నువ్వు నువ్వు ప్రేమతో ఏం చేస్తావో చేయరా నాయన, గుద్దాం చెప్పిన.
నేను పదివేలు వేస్తున్నా కాక నువ్వు చెప్పిన దానికి.
అరే నువ్వు ఏందన్నా ఇది ఇదేనా దోస్తానా? అప్పుడు అప్పుడు దీని మీద అడుగుడు ఎందుకు? నేను అసలు నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు కాక.
లేదు కాక, నేను నీకేమన్నా ఉంటే నేను తర్వాత చేస్తా కానీ నువ్వు అట్లా చేయను.
అరే నువ్వు వాందా తీసుకొని ఇయ్యే నీకు నీకేం బాధ చెప్పు కాక. నువ్వు వాందా
వాడు ఏడిస్తాడు కాక, వాడు ఎందుకు ఇస్తాడు? వాడు ఆ- వాడు పాపం అమ్మ గా- ఎంత బతిమలాడుతున్నట నిన్ను, నువ్వు బతిమలాడుతున్నావు అట్లా వెళ్ళిపోయినట.
ఓకే నా అనవసరంగా మీరు ఇది చేస్తున్నారు కాక. సర్లే కాక, నీ ఇష్టం ఇక.
నీ ఇష్టం కాక, నా ముఖం చూసేటట్టు అయితేనేమో చూస్తా.
అరే నీ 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 ముఖం చూడలేదా కాక ఇన్ని సంవత్సరాలు?
ఏమో ఇప్పుడు ఏముంది, ఇన్ని సంవత్సరాలు దోస్తాన్ని నువ్వు జర సేపట్ల గాల్లో కలిపేస్తున్నావు.
నీ అవును, నువ్వు ఏ జరసేపట్లు అంటే నువ్వు నాకు నాకు ఇచ్చే మర్యాద నాకు ఇచ్చే మర్యాద ఇయ్యట్లేవు, నేను ఏం చేయాలి చెప్పు.
అరే ఏమో ఎప్పటికి బతికేటోళ్ళము ఉండోళ్ళమా? ఏమో ఇ- ఇంతకన్నా మంచి మర్యాద ఎవరు ఇస్తారు?
నేను ఆ గాడిదని గుర్రాన్ని కట్టినట్టు కాదు కాక, గాడిదని గుర్రాన్ని కట్టిన అందరు కట్టినట్టు అందరికి పదివేలు ఇచ్చినట్టు నాకు పదివేలు ఇస్తావు కాక? నాకు చెప్పు, నాకు అర్థం కాదు.
అరే ఏదైనా ఉంటే ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, నా పరిస్థితి బాగాలేదు, దసరా అయిపోయినాక ఏదైనా ఉంటే మాట్లాడదాం కానీ నువ్వు ఇప్పుడే వచ్చి నాకు ఇట్లా కావాలంటే పద్ధతే నా కాక చెప్పు.
నేను పదివేలు లెక్కనా కాక? సరే సరే కాక, నేను మళ్ళీ మాట్లాడతాను, నీకు చెప్తా.
ఏమయ్యా నీ ఇష్టం కాక, ఇక నీ ఆత్మకు వదిలేస్తున్నా అంతే.
ఏమంటావు ఏందో నాయన, నువ్వు నువ్వు ఎందుకని?
ఇగో కాకా, నాకు తెలుసు నువ్వు ఏంది, నువ్వు నేనేం అనుకున్నా, నువ్వు నన్ను నాకు జాన్ జిగ్రీ అనుకున్నా. నువ్వు ఇట్లొచ్చి నువ్వు నాకు నువ్వు నీకు ఊర్లో నువ్వు ఎవరు ఎవరు కాల్ చేస్తావు, తండ్రులు ఎవరు ఎవరు కాల్ చేస్తావు నాకు తెలియదా కాకా?
అవును, నేనేమన్నా నేనేమన్నానా అంటే ఊర్లో నువ్వు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు కాక ఊర్లో?
నాకు ఉన్నారు కాకా, నేను ఎందుకు పేర్లు చెప్తా? నేను నా మనసులో ఉంటుందా? నేను నేను చే- నాకు ఉండదా కాక? నా మనసులో నా మనసు బాధ అనిపించదా?
అంటే అంటే మన అనేటి వాళ్ళకి చేస్తామా లేకపోతే వేరే వాళ్ళకి చేస్తామా?
మన అనటానికే చేస్తావు.
మరి మన నాన్నగా చేస్తే నువ్వు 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 కనీసం మర్యాద ఇవ్వాలిగా నాకు.
ఎందుకు చేయలే కాక, నాకు తెలియదా? ఎందుకు ఇక నీ ఇష్టం, ఇక నీ ఆత్మ రక్షణకు వదిలేస్తున్నా.
నువ్వు కొట్టు కాకా.
నన్ను వదిలేయాలనుకుంటే వదిలేసేయి.
ఏ ఊక అన్ని దెంగే దెంగుంటా దెంగే దెంగేదంతా దెంగుంటా మొత్తం మస్తు వేసుకొని మళ్ళీ నువ్వు పదివేలు ఇరవై ఇరవై వేలు కానీ ఆలోచిస్తావు.
అరే నువ్వు ఒకటి చెప్తున్నా, నా బ్యాంక్ అకౌంట్ నీకు పెడతా, నువ్వు పోయి స్టేట్మెంట్ తీసుకో. నేను ఏమన్నా బగారు పనులు చేసినా, నేను మా- మా ఊరు సర్పంచ్ గారి తీరు నేను లంగ పనులు చేసినా, నేను ఎవరి దగ్గర పది రూపాయలు తీసుకున్నాడు ప్రూఫ్ చేయి. నేను దేనికైనా రెడీ ఉంటాను. నీకు నువ్వు చెప్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు అన్ని మాటలు అవసరమా కాకా? ఇప్పుడు ఏం ఏమేమి తెలుసుకున్నావు చెప్పు.
ఏం లేదు, నువ్వు నువ్వు నా దోస్తులాగా సప్పుడు దాకా ఉండు అంతే. దీని ఇష్యూ పెద్ద చేయకు, ఊళ్ళో భయపడిపోతున్నారు ఇప్పుడు. ఆ కాళ్ళు అక్కడ బస్తాలు మొత్తం వచ్చినాయి ఇంటి చుట్టూ ఎవరు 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 అంటని చెప్పి పెద్ద దిమాగ్ ఖరాబ్ చేస్తారు
ఏ బస్తీ?
మా బస్సు వాళ్ళు.
ఈ బస్సు వాళ్ళు కేవలం ఆడ ఒకటే ఫోటో తీసినాం, మనం ఎటు తీసినాం?
అదే అంటున్నా, ఎందుకు అవన్నీ మనం మంచితనంతో వదిలేసుకుందాం. ఇదంతా పెద్ద రిష్ పోతే ఆండ్లకి వీళ్ళకి ఫోన్ చేస్తారు వాళ్ళు.
సరే నాయన చెప్పు మరి.
నేను నీకు చేస్తా, నీకు ఫోన్ చేస్తా, నీకు చేస్తా కాక నేను ఫోను
నాకు చెప్పు. ఫోన్ చేసుడు ఏంది కాకా? ఇప్పుడు నెంబర్ ఇచ్చినా కదా.
చేస్తా అని చెప్పినా ఆ నెంబర్కు.
ఎంతసేపు అయితే ఇంకా ట్వంటీ ఫైవ్ దానికంటే తక్కువ అయితే ఇక ఇరవై ఐదు వేలు లాస్ట్.
అరే నువ్వు అట్లా మాట్లాడొద్దు ఇక.
ఏ చెప్పకు చెప్పకు.
అంటే నువ్వు ఆ సెక్రటరీ గారిని డిమాండ్ చేసినట్టు నన్ను చేద్దాం అనుకుంటా ఏమి?
సెక్రటరీ గారు ఏం చేసినా డిమాండ్
మూడు లక్షలు ఇయ్యి అంట, కుదరడం చేస్తున్నావు అంట.
వానికి గుద్దాం అయితే వాని మూడు లక్షలు వాడేందుకు, వాడు దొంగ కూడా ముప్పై లక్షలు దిగిపోయిన వాడు.
వాడు ఎందుకు తింటాడు కాక, ఆడు గరీబోళ్ళకి హెల్ప్ చేసిండు.
మాస్తు పైసలు వేసుకున్నాడు వాడు.
ఈరోజు ఇప్పుడు నీ కోసం వచ్చి కూడా ఎంక్వైరీ అడిగితే నేను చచ్చిపోయినా చెప్పా, ఎందుకంటే పని చేసి పెట్టిన కోసం ఎట్లా చెప్తారు చెప్పు.
ఉమ్,
వాడు గరీబోళ్ళకే ఇచ్చింది తెలుసా ట్యాక్సులు, పాపము
ఉమ్, ఉమ్,
గరీబోళ్ళకే ఇచ్చింది, కానీ వాడు రూపాయి తీసుకోలేడు ఎవరి దగ్గర.
ఉమ్.
ఎట్లా చెప్పు, వాడు తినంది ఎట్లా ఇస్తాడు చెప్పు. వాడు ఇరవై ముప్పై లక్షలు తింటే నీకు మూడు లక్షలు నీకు ఏముంది చెప్పాడు.
సరే సరే కాక.
ఇగో అర్థం చేసుకో, ఓ సిచ్యువేషన్స్ కూడా చూసుకొని మంచి డెవలప్ అయినావు కాక నాలుగు రూపాయలు సంపాదించినావు, జర మళ్ళీ కూడా జర చూస్తుండే ఒక కన్నుతోటి.
సరే కాక, ఒట్టి మాటలే మాట్లాడతా, నా చేతలు ఉందా?
చేస్తా, చేతులు ఎందుకు ఉండే కానీ చేస్తా.
చేయి తొందర చెయ్యి.
ఆ.
ఇప్పుడు నేనున్నా బట్టే బతికినావు. ఖైరా कुछ नहीं बोलना, थोड़ा పోయినా बोलना, इसका काम करने का टाइम है जब करेंगे.
నువ్వు నాకు ప్లాట్ అడిగినావా?
ఆగు, ప్లాట్ అడిగినావా?
నేను నీకు ప్లాట్ ఇచ్చిందా వంద గజాలు?
చెప్పు, నువ్వు నిజాలు చెప్పేసి.
అందరు వినాలి. నేను వంద గజాలు ప్లాట్ ఇచ్చిన, ఈ భార్య పేరు మీద చేసుకున్నా, నా దగ్గర డాగేసి వంద గజాలు ప్లాట్ రిజిస్ట్రేషన్ చేపించి ఇచ్చిన, అపార్ట్మెంట్ కట్టుకుండు. నాకు ఒకటిన్నర అపార్ట్మెంట్ ఇంటికి వస్తే ఆ డెవలప్మెంట్ వంద గజాలకు మళ్ళీ సగం ఫ్లాట్ ఎక్కువ నా దగ్గర నుంచి నాలుగు లక్షలు ఇచ్చి అది సగం ఫ్లాట్ కూడా పదిహేను లక్షలు తీసుకున్నా.
డబ్బులు పెట్టి కొన్నా అన్నది
అది సగం అబద్ధాలు మాట్లాడకు నువ్వు, ఒట్టి తిని చెప్తా.
నాలుగు లక్షలు ఇచ్చినా కదా.
నాలుగు లక్షలు సగం ప్లాట్ వస్తుందా?
అవును అన్న,
పదిహేను లక్షలది ప్లాట్ నువ్వు నాకు అది నలభై లక్షల ప్లాట్ పోతుంటే నువ్వు నాలుగు లక్షలు ఇచ్చినావా లేదా ఇరవై లక్షలు జాగలా?
అవును నేను డబ్బులు ఇచ్చినా కదా.
నాలుగు లక్షలు ఇచ్చినవా ఇరవై లక్షలు ఇచ్చినవా?
వీడు ఏం చేసిందంటే చెప్తా వినండి.
అదొకటి. మొన్న మొన్న ఏమన్నాడు తెలుసా?
కాదన్న, ఇప్పుడు ఇప్పుడు ఇదేందన్న, ఇదేంది?
ఇను ఇది ఇది ఏంటంటే వచ్చి పిలిచి ఊరికి వచ్చి ఊరలో అన్ని ఈ కులగొట్టినావు మన కంప్లైంట్ ఇచ్చి.
ఎవరు? నేను తప్పన్నా
నువ్వు నువ్వే నువ్వే నువ్వు నువ్వు ఫోన్ చేసి నాకు నాకు ఫోన్ చేసి జర జర దూరం జరుగుతుంది నాకు ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇల్లు ఉండొద్దు ఇను
అన్నా అన్నా బీతా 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 వక్తనే ఆతనా బీతా వక్తనే
ఏ నక్కబారు
ఏం చెప్తున్నాను? ఈయన ఫోన్ చేసి మీ ఊర్లో ఒక్క ఇను రండారు, మీ ఊర్లో ఒక్క ఇల్లు కూడా ఉండొద్దు, అన్ని కూలుతాయి, ప్రతి ఇల్లు ఒక్కొక్కడు నాకు ఇరవై ఐదు వేల రూపాయల లాగా ఇరవై ఐదు వేలు ముప్పై వేలు నాకు ఇంటికి ఇవ్వాలని, ఇవాళ మా ఉప ఎక్స్ ఉప సర్పంచ్ కి కూడా ఈయన ముప్పై వేలు ఇవ్వాలని ఇలా పొద్దుగాల నుంచి టార్చర్ పెట్టిండు. ఫోటోలు అందరి ఊర్లో ఫోటోలు తీసుకుంటా కిరికి నేను మొత్తం మీకు అపార్ట్మెంట్లు ఇట్లా అన్ని కూలగొడతా, అవన్నీ కూలగొడతా.
తప్పన్నా
ఇక అబద్ధాలు చెప్పకు.
తప్పన్నా. అవునా కరెక్ట్ అన్న. అన్న అన్న పద్ధతి కాదు, ఇది పద్ధతి కాదన్న.
ఏయ్ దాదా
అన్న ఇది పద్ధతి కాదన్న.
ఏం చేస్తావు? ఏం చేస్తావు నువ్వు? ఏం చేస్తావు?
ఏమని రాసినారా? నేను కేసులున్నా, ఆయన కేసులో మొన్న కేసు బుక్ అయింది, ఎంఆర్ఓ బుక్ చేసింది, ఆయనకు శిక్ష పడుతుంది.
నేను ఎందుకు రాసిన అన్న?
ఇక చూడు, కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చిందిరా?
ఈ సోఫా మీద వేస్తాను నేను మళ్ళీ.
ఆగు, నువ్వేం కోర్టు ఆర్డర్ ఎప్పుడు వచ్చి చెప్పు.
అన్నా,
ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజున కోర్టు ఏం చేసింది?
మన బిల్డింగ్లు అన్ని ఇల్లు ఇరగని కూడా
నేను రాశాను,
ఇనురా,
ఇదే కారణం.
చూపి అన్న నాకు.
ఇను ఉన్నదిరా, ప్రూఫ్ ఉన్నది. ఇప్పుడు కార్లో తెప్పిస్తున్నా కదా. ఇగో ఇక్కడ ఏమున్నది? In the present case, as seen from the above provision of it is the clear that the court is prohibited from the taking cognizance except on a complaint made by the uh, made by the authorities under the above provision. Therefore, the proceedings against the petitioner are liable to be quashed. కొట్టేసిరా? ఇది ఒక్క నిజం ఏనో. ఏయ్, ఆగురి, ఆగు, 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 ఏనో సరే సరే.
ఆడలు కొట్టని, ఆడలు కొడితే ఏమవుతుంది? ఆడలు కొట్టని, ఆడలు కొడితే మంచిగా ఉంటుంది కదా, అవునా కదా?
ఇగో ఓయ్ ఆగు. ఈడేముంది మళ్ళా? Accordingly the criminal petition is allowed
నేను బొమ్మడిది కూడా ఉన్నాడు కదా, అని కూడా
అవునా అన్న, నాకేం దానికి నాకేం సంబంధం అన్న?
and the బనల్ కొట్టేసిరా? ఇగో
దాన్ని నాకేం సంబంధం
नहीं नहीं, इसके साथ इसका साला भी आया था.
అరే ఏ నువ్వు మాట్లాడక చూడు.
అన్న? దాన్ని నాకేం సంబంధం అన్న?
The brief facts of the case are respondent number two. De facto company lodged a complaint before the police stating S Gauri Vatsala Tahsildar Ameenpur Mandal sent a letter. కొట్టేసిరా? ఆగు ఆగు
అన్న దాన్ని అవునా, దాన్ని నాకేం సంబంధం అన్న?
ఆగు.
అన్న కంప్లైంట్ ఇది అన్న, పోలీస్ ఆయన ఈడ వచ్చి వచ్చి అరాచకం చేసిండు ఆయన, పెద్ద రావాలని పెట్టి అంత కంప్లైంట్.
కట్ చేయాలి. ఆగు.
మీ ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నేం లేదు.
రై నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్ కూలగొట్టించినావు కదా, డిసైడ్ చూడు.
నేను నేను ఎందుకు చేస్తా అన్న? నాకు
ఇదే ఇదే ఇదే
ఆగా
నాకేం సంబంధం అన్న?
అది బ- అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్
ఆగా ఇగో నేను ఏయ్ ఏక్ మినిట్
అన్న నా- నా- అన్న నాకు నాకు సంబంధం లేదన్న.
కాలనీ విను, అందరి రికార్డ్
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ తెచ్చినావు. నీ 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 నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది? ఇరవై ఏడు తొమ్మిది ఇరవై.
అవును ఓకే అన్న, నేను నేను ఏమైనా రాసినానా? ఇది నా- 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 నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
వినరా వినరా ఇది అరే
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
ఆ?
ఇగో అచ్చి
నువ్వు ఎందుకు వచ్చినావు?
అన్న ఈడ ఇంటి నెంబర్లు అలాట్ చేస్తారని వచ్చిన.
ఏయ్ ఒక నిమిషం. ఎందుకు చేస్తే అయ్యా
నీకేమవుతుందిరా? నీ అయ్యదా, నీ అమ్మదా? కొట్టుర్రి, ఏ ఆడ కొట్టుర్రి, కొట్టుర్రి, ఇప్పుడు కొట్టుర్రి.
నీ అమ్మదా?
ఇల్లు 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 నంబర్ ఇవ్వద్దంట. అంటే ఊరోళ్ళు రోడ్లు ఉండాలా కాదురా? రోడ్లు ఉండాలా? జర వీడియో కెమెరాలు బంద్ చేసి కొడదాం.
కింద చూడండి. The brief facts of the case are respondent number two. De facto company lodged a complaint before the police stating S Gauri Vatsala Tahsildar Ameenpur Mandal sent a letter. కొట్టేసిరా? ఆగు
అవునా, దాన్ని నాకేం సంబంధం అన్న?
ఆగు. నువ్వు నువ్వు చేయి.
వచ్చిన అరాచకం చేసిండు ఆయన, పెద్ద రావాలని పెట్టి అంత కంప్లైంట్.
మీ ఇస్తే ఇవ్వండి అన్న, దాన్నే లేదు.
రై నువ్వు ఆ రెండు ఆడ మూడు కాంప్లెక్స్
నేను నేను ఎందుకు చేస్తా అన్న? నాకు
ఇదే ఇదే ఇదే
ఆగా
నాకేం సంబంధం అన్న?
అది బ- అరే ఇంకోటి నీకు నేను ఇల్లు ఒకటి బిఎస్ఆర్
ఆగా ఇగో నేను ఏయ్ ఏక్ మినిట్
అన్న నా- నా- అన్న నాకు నాకు సంబంధం లేదన్న.
కాలనీ విను, అందరి రికార్డ్.
ఏక్ మినిట్. ఇగో ఇంత పెద్ద ఆర్డర్ నీ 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 నీది ఇప్పుడు ఇలా బొంద పెడతారు ఈ ఆర్డర్లో. ఇగో ఏ రోజు వచ్చింది? ఇరవై ఏడు తొమ్మిది ఇరవై.
అవును ఓకే అన్న, నేను నేను ఏమైనా రాసినానా? ఇది నా- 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 నన్ను ఎందుకు అంటున్నావు అన్న?
వినరా వినరా ఇది అరే
నువ్వు ఎందుకు వచ్చినావు రియల్?
ఆ?
ఇగో అచ్చి ఏయ్ ఒక నిమిషం.
అన్న ఈడ ఇంటి నెంబర్లు అలాట్ చేస్తారని వచ్చిన.
ఎందుకు చేస్తే అయ్యా
నీకేమవుతుందిరా? నీ అయ్యదా, నీ అమ్మదా? కొట్టుర్రి, ఏ ఆడ కొట్టుర్రి, కొట్టుర్రి.
ఇల్లు ఇల్లు నంబర్ ఇవ్వద్దంట. అంటే ఊరోళ్ళు రోడ్డు మీద ఉండాలా? కాదు, రోడ్డు మీద ఉండాలా? కెమెరాలు బంద్ చేసి పోదాం.
చాలు చేయి, చాలు చేయి.
ఇవాళ ఊర్లో వచ్చి పైసలు అడిగినావా అడగలేదా?
నేను అడగలేను,
ఎందుకు అడగలే? అందరి ఫోటోలు తీసినావా తీయలేదా?
ఎవరు తీయలేను, ఒక్కటే ఫోటో తీసిన.
అబద్ధాలు మాట్లాడకు. ఎందుకు తీసినావు ఫోటో?
అది కొత్త కడుతురుగా మున్సిపల్ అయింది.
కొత్త కడితే నీదేముంది? నీదేముంది? ఊరోళ్ళు బీదోళ్ళు కట్టుకోవద్దా? బీదోళ్ళు కట్టుకోవద్దా? వాళ్ళ జాగాల వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నీకేంది?
అన్నా అన్నా ఒక్క అన్నా
అరే నువ్వు నీదేంటి చెప్పు. నీకు పైసలు ఇచ్చిండ్రు వాళ్ళు, నీకు ప్లాట్ ఇచ్చిండ్రు, ఫ్లాట్ ఇచ్చిండ్రు, రెండు ఫ్లాట్లు ఇచ్చిండ్రు, నీకు పైసలు ఇచ్చిండ్రు, అన్ని ఇచ్చినాక నీకు ఇంకెందుకు?
అన్నా అన్నా ఇల్లు కట్టుబాటులో ఉంది, ఇంటి నెంబర్ ఇచ్చారు అని ఒక ఫోటో తీసుకున్నా.
ఎందుకు నువ్వు ఎవరు తీసుకోలేకి?
అవును, వార్త వార్త రాద్దామని తీసుకున్నా.
నీకేమో వార్త, ఏం వార్త రాస్తావు? బీదల మీదనా?
నేను రిపోర్టర్, నేను రిపోర్టర్ అన్నా, నేను రిపోర్టరు కాదన్నా, నేను రిపోర్టర్ని.
బీదల మీద ఆరా? బీదల మీద.
నేను ఇప్పుడు వార్త రాసే బాధ్యత నాదిగా.